బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. సో ఈరోజు టాపిక్ కంపెనీ డీటెయిల్స్లో ఉన్న డేటాని ఎలా మనం ఫీల్డ్స్ ఐడెంటిఫై చేయాలి. I mean user enter fields కాదు, మనకు బ్యాక్ అండ్ ఫీల్డ్స్ అనేవి కూడా ఉంటాయి. సో దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే, ఎప్పుడైనా outside of the Bitrix నుండి కంపెనీ డీటెయిల్స్ మీరు పుష్ చేయాలనుకుంటే బ్యాక్ అండ్ ఫీల్డ్సే మనకి చాలా బెనిఫిట్గా ఉంటాయి. సో కాబట్టి ఈ బ్యాక్ అండ్ ఫీల్డ్స్ని మనం ఎలా ఐడెంటిఫై చేయాలి అనే దాన్ని ఈరోజు కొత్త టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. సో ఒకవేళ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయకుండా మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడాల్సినదిగా కోరుతున్నాను. సో ఇది Company Page. కంపెనీ పేజ్లో మీ యొక్క కంపెనీ మాన్యువల్గా ఎంట్రీస్ అనేవి ఎంటర్ చేసుకుంటారు యాజ్ యూజువల్గా. ఇంకో పాసిబిలిటీ ఇంపోర్టింగ్ సెక్షన్ ద్వారా మీరు కంపెనీ డీటెయిల్స్ని ఇంపోర్టింగ్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. థర్డ్ ఆప్షన్ ఏంటంటే ఏపీఎస్ ద్వారా కూడా మనము డేటాని ట్రాన్స్ఫర్ చేయొచ్చు. సో అది ఎలా ట్రాన్స్ఫర్ చేయొచ్చు అంటే ఇన్బౌండ్ వెబ్ హుక్ యూఆర్ఎల్ ద్వారా. సో మనకి డెవలపర్ రిసోర్స్లో ఇన్బౌండ్ వెబ్ హుక్ యూఆర్ఎల్ ఉంటుంది. సో దాంట్లోకి వెళ్ళిపోయి మీరు ఈ యొక్క దీన్ని ఎడిట్ చేసుకొని ఈ మెథడ్ కంపెనీ రిలేటెడ్ మెథడ్ మీరు ఇక్కడ ప్రిఫర్ చేసుకోవాలి. ఈ మెథడే మీకు డిసైడ్ చేస్తుంది డేటా ఎక్కడి నుండి ఎక్కడికి, డెస్టినేషన్ ఎక్కడికి వెళ్ళాలి అనేది ఈ మెథడే మీకు కాల్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి కాలింగ్కి ఈ మెథడ్ చాలా బెనిఫిట్. కాబట్టి మీరు crm.company.add అనగానే ఇమ్మీడియట్గా అనేది క్రియేట్ అయిపోతుంది from the outside of the Bitrix నుండి. ఒకవేళ మీరు అప్డేట్ చేసుకోవాలనుకున్నారనుకోండి, ఉన్న డేటా మీరు అప్డేట్ చేయాలనుకున్నారనుకోండి త్రూ ఏపీ ద్వారా crm.company.update ఆ మెథడ్ కాల్ చేస్తే ఉన్న డేటా అప్డేట్ అయిపోతుంది. సో ఆ విధంగా మెథడ్స్ కాలింగ్ ద్వారా మీ డేటాని మీరు బిట్రిక్స్ని టచ్ చేయకుండానే డేటా ట్రాన్స్ఫర్ చేయొచ్చు. సో ఇలా డేటా ట్రాన్స్ఫర్ చేయాలి అంటే మీరు బిట్రిక్స్లో ఉన్న ఫీల్డ్స్ని ఐడెంటిఫై చేసుకున్నప్పుడే బిట్రిక్స్ టచ్ చేయకుండా డేటాని ట్రాన్స్ఫర్ చేయగలుగుతారు. సో కాబట్టి దానికోసం మీరు ఈ web hook call rest ఏపీఐని copy చేసుకొని, బిఫోర్ కాపీ చేసుకునేటప్పుడు ఈ మెథడ్ని అరేంజ్ చేసిన తర్వాత సేవ్ చేసి then go to their Postman, ఆ మెథడ్ పేస్ట్ చేసి, సారీ ఆ వెబ్ హుక్ రెస్ట్ ఏపీఐని పేస్ట్ చేసి ఈ మెథడ్ కాల్ చేయాలి crm.company.get. Get అంటే రీడ్. మీరు ఫస్ట్ రీడ్ చేయాలి డేటాను, ఉన్న ప్రజెంట్ బిట్రిక్స్లో ఉన్న మాన్యువల్గా ఎంటర్ చేసిందో డేటానో లేకపోతే ఇంపోర్ట్ ద్వారా మీరు ఎంటర్ చేసిన డేటాని మీరు రీడ్ చేయాలి. రీడ్ చేసిన తర్వాత కొన్ని ఫీల్డ్స్ మీరు ఐడెంటిఫై చేసుకొని ఆ ఫీల్డ్స్లో ఉన్న డేటా మీరు పిక్ చేసుకొని మీరు ఎక్కడి నుండి అయితే ఏ సోర్స్ నుండి అయితే డేటా ట్రాన్స్ఫర్ చేసుకోవాలో దానికి మ్యాప్ చేసుకున్నప్పుడే మీకు డేటా అనేది ఆ డెస్టినేషన్ ప్లేస్కి రీచ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి దానికోసం మీరు ఇగోండి చూసారా, మీకు గెట్ పెట్టగానే ఐడి మీరు నేను ఆల్రెడీ మాన్యువల్గా ఎంటర్ చేసిన డేటాలో ఒక ఐడి చూస్ చేసుకున్నా, వెంటనే సెండ్ కొట్టాను. ఇమ్మీడియట్గా నా ఫీల్డ్ యొక్క వాల్యూస్ అనేవి రిఫ్లెక్ట్ అవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఈ విధంగా ఫీల్డ్స్ని రికగ్నైజ్ చేసి వాటిని చూస్ చేసుకొని మీ సూటబుల్ అయిన ఫీల్డ్ తో మ్యాప్ చేసుకొని మీరు డెస్టినేషన్ కంపెనీ పేజ్కి ట్రాన్స్ఫర్ చేయగలుగుతారు. ఈ విధంగా డేటాని ట్రాన్స్ఫర్ చేయగలిగే వితౌట్ బిట్రిక్స్ని టచ్ చేయకుండా మీరు కంపెనీస్లోకి డేటాను ట్రాన్స్ఫర్ చేయడానికి, ఫీల్డ్స్ని ఐడెంటిఫై చేయడానికి ఈ this is the one of the way to identify the fields through the inbound webhook URL. అర్థమైంది అనుకుంటున్నా. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఖచ్చితంగా నేను ఫ్రీ టైంలో మీకు రిప్లై అవ్వడం జరుగుతుంది. So one more time, don't forget like and subscribe button. Thank you.